అందరికీ నమస్కారం అన్న. ప్రొద్దుటూరులో గత మూడు రోజుల నుంచి ఏం జరుగుతూ ఉందో అందరూ చూస్తూనే ఉన్నారు. మున్సిపల్ ఎగ్జిబిషన్ కి సంబంధించి తెలుగుదేశం గుత్తేదారుడు ఎగ్జిబిషన్ నిర్వహణ చేసినారు ఈ సంవత్సరం. కానీ టెండర్లో పాడిన అమౌంట్ పూర్తి స్థాయిలో ఇవ్వలేదన్నమాట. సో దానికి నిరసనగా, అంటే ఇది మా కోసం కాదు, కేవలం మన పురపాలక సంఘానికి, మన మున్సిపాలిటీకి డబ్బులు ఎగ్గొడతారనే బాధతో మేము ఈ నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు మూడో రోజు రిలే నిరాహార దీక్షలు మా నాయకుడు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతూ ఉంది. అదందరూ చూస్తూనే ఉన్నారు. కానీ ప్రొద్దుటూరు నడి మధ్యలో ఇంత ఊర్లో ఇంత పబ్లిక్ లో మేమందరము కూడా ఆహారం మానేసి ఇక్కడ నిరాహార దీక్షలు చేస్తా ఉంటే ప్రొద్దుటూరు కమిషనర్ గారికి మాత్రము నిమ్మకు నీరెత్తినట్లు చీమ కుట్టినట్లు కూడా లేదన్నమాట. ఆయనకు ఆయన వ్యవహార శైలి ఎట్లుందంటే, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, నేనైతే బాధ్యతలు మర్చిపోయి బాధ్యత బాధ్యతల్ని గాలికి వదిలేసి నా వ్యవహారము ఇట్లే ఉంటుంది అన్నట్లుగా ఆయన వ్యవహరిస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అనేది ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇంకోటి, దీన్ని బట్టి చూస్తా ఉంటే మీరు నిజంగానే మేము విమర్శిస్తున్నట్లుగా తెలుగుదేశం వాళ్ళతో మీరేమన్నా లోపాయికారి ఒప్పందం చేసుకున్నారేమో అని చెప్పేసి నిజంగానే ప్రొద్దుటూరు ప్రజలు అనుకుంటా ఉన్నారు. మాతో శిబిరం దగ్గరకు వచ్చి వాళ్ళు అదే చెప్తా ఉన్నారు, ఎందుకన్నా మీరు ఊరికే ఆడవాళ్ళు మగవాళ్ళు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఈ రకంగా నిరాహార దీక్షలు చేసుకొని మీ కడుపు కొట్టుకొని మీ రోడ్డు మీద కూర్చొని అన్ని పనులు వదిలేసుకుని ఇలా కూర్చొని ఉండారు, వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు పెద్దోళ్ళు చీకటి ఒప్పందాలు చేసుకొని ఉండారు, ఎందుకు మీరు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ మా దగ్గరకు వచ్చి వాళ్ళు సంఘీభావం తెలపడానికి వచ్చినట్టు వచ్చి, అర్థమైందా? మీరు తెలుసుకోవాలి కమిషనర్ గారు, ఒకవేళ మీరు నిజంగానే తెలుగుదేశం నాయకులతో ప్రొద్దుటూరులో ఏ చీకటి ఒప్పందాలు చేసుకోకపోతే గుత్తేదారుల నుంచి రావాల్సిన బకాయిల్ని ఇక్కడ ఖజానాలో నింపండి. మీరు ఎందుకంత నిర్లక్ష్యంగా ఉండారు? ఈ మీడియా ముఖంగా నేను కలెక్టర్ గారికి మరియు ఎంఆర్ఓ గారికి వీళ్ళందరికీ కూడా విన్నవించుకోవడం ఏంటంటే, కనీసం మీరన్నా బాధ్యత గల వ్యక్తుల్లాగా ఈ యొక్క అంశాన్ని పట్టించుకోండి. ఎందుకు డబ్బులు రావడం లేదు, ఎందుకు కమిషనర్ గారు మీరు కూడా ఒకసారి గమనించుకోండి. ఈరోజు ఇంకో విషయం తెలిసింది, ఇది పెద్ద తమాషాగా ఉంది. కమిషనర్ గారు సచివాలయ ఉద్యోగస్తులను తీసుకొని పోయి ఎగ్జిబిషన్లో ఇప్పదీసుకునే సామాన్లన్నీ ఎక్కడ ఎత్తుకొని పోతారో నిర్వాహకులు అని చెప్పేసి కాపలా పెట్టారంట. ఏం సార్ మీకు దుస్థితి అవసరమా సార్? ఈ సచివాలయ ఉద్యోగస్తుల్ని మీరు అక్కడ నియమించే దాని మీద ఉండే దృష్టి ఆ డబ్బులు వసూలు చేసే దాని మీద పెట్టండి సార్. ఆ డబ్బులన్నీ వస్తాయి, మన మున్సిపల్ ఖజానా నిండుతుంది. కనీసం ఆ డబ్బులు గుత్తేదారు నుంచి మీరు వసూలు చేసి ఆ దృష్టి ఏదో దాని మీద పెట్టండి సార్. ఎందుకు ఊరికే అమాయకంగా ఉండే వాళ్ళు సచివాలయ ఉద్యోగస్తులు తీసుకొని వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ అంట, మళ్ళా దీంట్లో ఇది పెద్ద అవులే, ఐదు షిఫ్ట్లు అంట, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆడ కాపలా అంట. ఇదేంది సార్ ఇది? దయచేసి ప్రొద్దుటూరు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మీ అందరికీ, ప్రొద్దుటూరు ప్రజల తరపు నుంచి అందరికీ, అధికారులందరికీ విన్నవించేది ఏంటంటే, దయచేసి ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని దీన్ని ఆ ఖజానాలో డబ్బు నింపడానికి దృష్టి సారించాలని చెప్పేసి సవినయంగా కోరుకుంటున్నాం సార్.
दिखन भाई पूछो पूछ दिखन सर गाड़ा पकड़ लिया था।